ఐలాండ్ నంబర్ 3లో ఓఎన్జీసీ చమురు కార్యకలాపాలు నిర్వహిస్తున్న పైప్లైన్ లీక్తో సంభవించిన మత్స్య సంపద నష్టపరిహారం ఇచ్చే వరకు పూర్తి స్థాయిలో పైప్లైన్స్ మరమ్మతులు చేసిన తరువాతే కార్యకలాపాలు నిర్వహించాలని ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు డిమాండ్ చేశారు. ఐ పోలవరం మండలం మురమళ్ల ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సముద్రంపై వేటాడి మత్స్య సంపదే జీవనాధారంగా జీవిస్తున్న మత్స్యకారులకు ఓఎన్జీసీ పైప్లైన్ కారణంగా జీవనోపాధి కోల్పోవడం జరిగిందన్నారు. 21వ తేదీన సముద్రంలో జరిగిన గ్యాస్ పైప్ లీక్ కారణంగా మత్స్యకార గ్రామాల్లో పెను ప్రమాదం తప్పిందన్నారు. పైప్ లైన్లు పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసిన తర్వాతే కార్యకలాపాలు నిర్వహించాలని, అప్పటి వరకు కార్యకలాపాలు నిర్వహిస్తే అడ్డుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. మత్స్యకారులకు నష్టపరిహారం చెల్లించి వారికి భద్రత కల్పించడంతో పాటు మత్స్య సంపదకు నష్టం వాటిల్లకుండా ఉంటుందని ప్రభుత్వ అధికారులతో సర్వే నిర్వహించిన తర్వాత మాత్రమే కార్యకలాపాలు చేయడానికి అనుమతిస్తామని ఆయన వెల్లడించారు.
మరి 21వ తారీఖు తెల్లారితే 22 1 గంట 1:30 ప్రాంతంలో ఏదైతే యానానికి సంబంధించి గిరిజంపేట ఉందో సావిత్రినగర్ ఆ ఏరియాలో ఓఎన్జీసీ పైప్ లైన్ గోదావరిలో గతంలో వేయడం జరిగింది. అది ఇంతకుముందు కూడా 2 సార్లు లీక్ అవడం జరిగింది. అప్పుడు కూడా ఓఎన్జీసీ అధికారులకి ఈ గ్యాస్ లీక్ అవుతుంది, ఆ పైప్ లైన్ ఎట్టి పరిస్థితుల్లో ఒక పైప్ లైన్ కొత్త పైప్ లైన్ వేసుకోవాలని చెప్పి ఆ రోజే చెప్పడం జరిగింది. అప్పుడు ఏదైతే ఇంజనీరింగ్ విభాగాన్ని తెచ్చి దాన్ని రిపేర్ చేయడం జరిగింది. మళ్ళీ మొన్న నైట్ మరి గోదావరి ఉధృతి రోజుకి 12 లక్షల క్యూసెక్లు వరద సముద్రంలోకి వెళ్ళే పరిస్థితుల్లో అక్కడ కూడా ఇంతకుముందు 2 సార్లు గ్యాస్ లీక్ అయితే మొన్న జరిగింది అయితే పెద్ద ఎత్తున సుమారు 4-5 గంటల సేపు గ్యాస్ ఫ్లో అంతా కూడా వాటర్లో మిక్స్ అయిపోవటం, దాంతోపాటు డీజిల్, దాంట్లో వచ్చిన డీజిల్ పెట్రోల్ కూడా మిక్స్ అయిపోయి పెద్ద ఎత్తున మంటలు, ఒక కొండల ప్రాంతం కొండల మంటలు ప్రవహించి ఆ గోదావరి అంతా కూడా ఆ రాత్రి అవటం వల్ల ఆ గ్రామాలని ఏదైతే అగ్నికులక్షేత్ర మత్స్యకార గ్రామాలు ఉన్నాయో వారందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యి ఈరోజు మరి యానానికి సంబంధించిన అదేవిధంగా పక్కనే ఉన్న మన భైరవపాలెం, బలుసుతిప్ప, గాడిమొగ, పెదబొడ్డు, చిన్నబొడ్డు, పెదవలస, చిన్నవలస ఆ గ్రామాలన్నీ కూడా జరిగిన ప్లేస్ నుంచి సుమారు 20 కిలోమీటర్ల మేర వరకు కూడా ఈ ఆయిల్ కానీ గ్యాస్ కానీ మిక్స్ అయిపోవడం వల్ల ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి పుట్టిన చేప దగ్గర నుంచి 14-17 కేజీల చేపలు, మరి పీతలు, రొయ్యలు అన్నీ కూడా చాలా కూడా అన్నీ కూడా చచ్చిపోవడం జరిగింది. అవన్నీ కూడా నాకు నిన్న ఉదయమే 7 గంటలకే నాకు ఆ భైరవపాలెం నుంచి గాడిమొగ నుంచి పెద్దలందరూ కూడా ఫోన్ చేసి మరి ఈ మంటలు చెలరేగడం, ఆయిల్ మిక్స్ అయిపోవడం వల్ల పెద్ద ఎత్తున ఇక్కడ మత్స్య సంపద అంతా దెబ్బతింది అని చెప్పిన వెంటనే నేను కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి, మరి ఫిషరీస్ జాయింట్ డైరెక్టర్ గారికి, ఎఫ్డిఓ గారికి చెప్పి తక్షణమే అక్కడ ఏం జరిగింది అన్నది ఎంక్వైరీ చేయమని చెప్పాం. ఇస్తే ఆయిల్ వస్తుంది వాటర్లోంచి, అంటే ఎంత మిక్స్ అయిపోయింది అన్నది మనం ఎవరో అంచనా ఏదైతే ఓఎన్జీసీ వారు ఉన్నారో ఆ పైప్ లైన్ ఇమీడియట్గా రీప్లేస్ చేసి కొత్త పైప్ లైన్ వేసే వరకు కూడా దాని కార్యకలాపాలు ఆపాలి.
అదేవిధంగా ఏదైతే ఈ గ్రామాలు ఉన్నాయో యానానికి సంబంధించి సావిత్రి నగర్, గిరియంపేట, మా భైరవపాలెం గ్రామం, తీర్థాలమొండి గ్రామం, బలుసుతిప్ప గ్రామం, గాడిమొగ, పెదవలసల, చిన్నవలసల, లక్ష్మీపతిపురం, అదేవిధంగా పెదబొడ్డు, చిన్నబొడ్డు గ్రామాలు, అలాగా ఏటిమొగ వరకు కూడా పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగింది. కాబట్టి వేట మీద ఆధారపడి ప్రతి ఒక్కరికి బోట్లు ఎన్ని ఉన్నాయని అయితే అంతమందిని చూసి వారందరికీ కూడా నష్టపరిహారం ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చి తీరవలసిందే.
సైక్లోన్ ఉంది, ఎవరు వేటలకు వెళ్ళొద్దని హెచ్చరిక ఇవ్వడం జరిగింది. లేకపోతే మా ఫిషర్మ్యాన్ గ్రామాలు, మత్స్యకార గ్రామాలు ఏవైతే ఉన్నాయో అదే కాలంలో వేటాడే పరిస్థితి. మేము అక్కడే పక్కనే నావలు కట్టుకుని బలిస్తప్ప కానీ, బైరపాలెం కానీ, ఇటు గాడిమొగ కానీ ఎవరైనా సరే ఆ ఏరియాలోనే బాగా మత్స్య సంపద ఎక్కువ దొరుకుతుంది. అందువల్ల అక్కడ వేటాడి అక్కడే నావలు కట్టుకుని అక్కడే వండుకుని తినే పరిస్థితి. భార్య భర్తలు కూడా నావల మీద ఉంటాం. దానివల్ల మేము అందరూ కూడా మత్స్యకార గ్రామాలు, అగ్నికుల క్షత్రియ గ్రామాలన్నీ ఏకతాటి మీదకి వచ్చి ఈ కార్యకలాపాలని నిలిపేయాలని, నష్టపరిహారం దానికి తగిన నష్టపరిహారం మా గ్రామాలన్నిటికీ 63 గ్రామాలు ఉన్నాయి. 63 గ్రామాల్లో మా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు 10-15 గ్రామాలు ఉన్న ఆ గ్రామాలన్నింటికి కూడా నష్టపరిహారం ఇవ్వాలని.
మరి 21వ తారీఖు వాస్తవంగా కోరింగి ఫారెస్ట్లో ఓఎన్జిసి ముడి చమురు డైరెక్ట్గా పైపులోంచి బ్లో అవుట్ అయ్యి కాలువలు మొత్తం అన్నీ కూడా ముడి చమురే మొత్తానికి తేలికొచ్చి చేపనందరినీ కూడా సర్వనాశనం చేసేసింది. ఈరోజు చాలా విపరీతంగా గాడి మొగ అంటే గాడేరు మొగ నుంచి నీకు ఓపైలాండ్ వరకు గాడి మొగ గాడేరు గాడేరు నిజంగా ఈ పరిస్థితి ఇప్పుడు ఈ రోజుని ఏ రకంగా చేపలనే ఏ రకంగా తెలియో, ఎన్ని సంవత్సరాలు నిజంగా ఏప్రిల్ 15 నుంచి జూన్ 15 నుంచి 2 నెలలు కూడా కలలేదు. ఎన్ని సంవత్సరాలకి ఇంకా ఈ మత్స్య సంపదను మేము అభివృద్ధి చెందించుకుంటాము? ఈ మత్స్య సంపదను మేము ఎన్నాళ్ళకి మేము మా జీవనోపాధిగా ఈ మత్స్య సంపద మా కాలువలోకి వస్తుందో మాకు అర్థం కావట్లేదు.